హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చిన్న వీడియో చేయాలనుకుంటున్నానండి. ఎలా అంటే, అలా ఆడపిల్లల కన్నా తల్లిదండ్రుల గురించి అనుకోవద్దు, మగపిల్లల కన్నా తల్లిదండ్రుల గురించి అని అనుకోవద్దండి. మామూలుగా దేశం మీద జరిగే తీరుకి నేను మాట్లాడే మాట అండి. వాళ్ళని ఉద్దేశించి వీళ్ళని ఉద్దేశించి కాదండి. ఒక ఆడపిల్లల కన్నా తల్లిదండ్రులకి చెయ్యెత్తి నమస్కారం చేయాలండి, మగపిల్లల కన్నా వాళ్ళు ఎవరైనా సరే. అలాగే పిల్లని కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు అన్నీ నేర్పించి వాళ్ళకున్నా లేకపోయినా ఆ పిల్లకి అన్ని రకాల చూసి అత్తారింటికి సంతోషంగా బాధను కడుపులో పెట్టుకుని పంపిస్తారండి. అలాంటి పిల్లని మనం తీసుకొచ్చి ఎంతో అందంగా తల్లిదండ్రుల కంటే ఎక్కువ ప్రేమ చూపించి ఆ పిల్లని ఒక దారిలో ఎంచుకోవాలండి మనం. అలా చేయలేకపోతే తల్లిదండ్రుల మీద ఎక్కువ దృష్టి ఉండిపోద్దండి ఆ పిల్లకి. ఆ దృష్టి తగ్గాలంటే మనం అంత ప్రేమగా చూసుకోవాలండి. భర్త అయినా అత్తమామ అయినా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరేనండి. మనం ఎంత చూసుకున్నా వాళ్ళ అటు ప్రేమే చూపిస్తున్నారనుకోండి, వాళ్ళ కర్మ అండి అది, మనం చేసేది ఏమి లేదు. అదే అలుసుగా తీసుకుని వాళ్ళు రకరకాలుగా నడిచారనుకోండి, వాళ్ళకి ఎప్పుడు పుట్టగతులు ఉండవండి. మన గురించి మనం ఒకళ్ళని సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పది మందిని ఏడిపించడం చాలా తప్పండి. ఆ తప్పు తెలుసుకుని ఎవరికాళ్ళం బతికితే చాలా మంచిదండి. కూరకాడ కదండి, అన్నం కాడ కదండి వచ్చే గొడవ. చిన్న చిన్న వాటికి గొడవలు పెట్టుకుని లైఫ్లు పాడు చేసుకునే వాళ్ళు దేశం మీద ఎంతోమంది ఉన్నారండి. సర్దుకుంటే ఏమీ లేదండి. అదే సర్దుకోకపోతే జీవితాలే నాశనం అయిపోతున్నాయండి. ఈ మానవ జన్మ ఎందుకండి? దేవుడు భగవంతుడు మానవ జన్మనే అన్ని జన్మలో చివరి జన్మ అంటండి ఈ మానవ జన్మ మనకి. ఈ మానవ జన్మలో మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకునే జన్మ అంటండి ఇది. మనం మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకోవాలండి. నలుగురిని బాధ పెడతాం కాదు, నలుగురిని సంతోష పెట్టాలి. మనం బాధపడినా పర్లేదని మనం తెలుసుకుని బతకాలండి. ఇది నీటి మీద బుడగండి. ఆ బుడగ ఎప్పుడు ఆరిపోద్దో తెలియదండి. ఆ బుడగ ఆరిపోయేలోపు మనం ఉన్న నాలుగు రోజులు చుట్టుపక్కల వాళ్ళని, మన పక్క వాళ్ళని నవ్వు నవ్వించుకుంటూ నవ్వుతూ బతకాలండి. రోజు ఏడిచి సచ్చి బతకలేం కదండి. చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద గొడవలు చేసుకుని సంసారాలు పోగొట్టుకుని ఉండొద్దండి. తెలిసి తెలియక ఏమన్నా లోటుపాట్లు ఉంటే ఒకరినొకరు సమర్థించుకుని, చిన్న మాటే కదండి, మాటలో సమర్థించుకుని ఒకరినొకరిని అర్థం చేసుకుని బతకాలండి. మన మానవ జన్మ ఈ మానవ జన్మేనండి. తప్పు ఒప్పులు తెలుసుకుని సరి చేసుకుని బతికే బతకండి. పక్షులు దోళ్ళు అన్నీ ఉంటాయండి, చెట్లు చేమలు, వాటి కష్టాలు ఉండండి, సుఖాలు ఉండవండి, పంచుకోవటం ఉండదు. ఈ మానవ జన్మకి అన్ని రకాల్లో ఈ మానవ జన్మ తెలుసుకునే జన్మ అండి మన జన్మ. మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకుని పది మందిని బాధ పెట్టకుండా, తల్లిదండ్రులను కన్నా తల్లిదండ్రులను బాధ పెట్టకుండా, అత్తమామలను బాధ పెట్టకుండా, చిన్నపిల్లలు ఎవరైనా సరే తెలిసి తెలియక ఏమన్నా పొరపాట్లు జరిగినా వాటిని మాటల్లో మంచిగా మార్చుకుని మంచిగా తెలుసుకుని, ఒక మాట అంటే పది రకాలు ఎన్నో రకాల అర్థాలు ఉన్నాయండి మాటకి. అది చెడులోకి వెళ్ళకూడదండి. ఫస్ట్ ఫస్ట్ మంచిగా తీసుకుని మంచిగా ఆలోచించుకుని అందరూ ఈ దేవుడిచ్చిన ఆయుష్ ఉన్నన్నాళ్ళు కష్ట సుఖాలు పంచుకుని మంచిగా అందరూ ఆనందంగా ఉంటే ఏ పిల్లలైనా తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు ఆనందంగా బతకగలుగుతారండి. ఇప్పుడు ఈ కరోనాలు వచ్చి కరోనా ఇంజక్షన్లు పడి ఎవరికాళ్ళు ఆరోగ్యాలు లేకుండా అయిపోయారండి. ఈ ఉన్న నిమిషాలు ఉంటాయో, గంటలే ఉంటాయో, రోజులే ఉంటాయో, సంవత్సరాలు ఉంటాయో మనకు తెలియదండి. ఈ ఉన్నంతసేపట్లో మనం బాధపడిపోయి ఏడ్చి తుడిచి మనసును బాధ పెట్టేసి బతకటం అది ఓ బతుకు కాదండి. ఈ వీడియో వచ్చి ఎవరిని ఉద్దేశించి కాదండి. నేను తల్లిదండ్రులు ఆడపిల్ల తల్లిదండ్రులను ఉద్దేశించి కాదు, మగపిల్లడి తల్లిదండ్రులని ఉద్దేశించి కాదండి. ఎవరి కాళ్ళు తెలుసుకుని చిన్న చిన్నవి సమర్థించుకుని అత్తమామనైనా అమ్మ అమ్మ నాన్నైనా క్షమించి వాళ్ళ వల్ల ఏమన్నా లోటుపాట్లు ఉన్నా వాళ్ళు పెద్దవాళ్ళు కదండి, చిన్నపిల్లలు కదండి. ఇప్పుడు చిన్నపిల్లలకి ఎక్కువ మంచి చెడ్డలు తెలుస్తున్నాయండి. అలా అని పెద్ద మనసు చేసుకుని ఎవరి కాళ్ళు బాగుండాలని, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని తెలుసుకుని బతకటమే మన మానవ జన్మ అండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఎవరి ఎవరిని ఉద్దేశించి కాదండి ఈ వీడియో, నా అమ్మ మీద నా అమ్మ మీద సాక్షిగా చెప్తున్నాను. ఈ వీడియోలో ఏదన్నా ఎక్కువ తెలిసి తెలియకుండా మాట్లాడితే నన్ను మన్నించండి. బాయ్ అండి.